Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి సారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga, dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content, do follow Narsipatnam Insights.
Welcome to M E News. తిరుపతిలో జరిగిన దుర్ఘటనలో నర్సీపట్నం పెద్దబొడ్డేపల్లి ప్రాంతానికి చెందిన బొడ్డేటి నాయుడు బాబు మరణించడంతో విషాద ఛాయలు అమలు అములుకున్నాయి. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని పెద్దబొడ్డేపల్లికి చెందిన బొడ్డేటి నాయుడు బాబు మన్ భార్య మణి మరియు స్నేహితుడితో కలిపి తిరుపతి వెళ్ళారు. వైకుంఠ ఏకాదశి దర్శనం నిమిత్తము ఈ తిరుపతికి వెళ్ళడం జరిగింది. అయితే టికెట్లు తీసుకునేందుకు ఒక్కసారి గేట్లు పడడంతో తొక్కిసలాటలో నాయుడు బాబు మరణించాడు. దీంతో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
Sir, మా రిపోర్టర్ లాగుతున్నారు సార్ ఆల్రెడీ. ఏయ్యా, వారం మొత్తం ఉన్న దర్శనం ఎందుకయ్యా ఈ బాట్ల? ఎందుకయ్యా ప్రాణాలు పోతున్నా ఇప్పుడు ఈడ? ఈ లేపండి, ఈ లేపండి.
ఏమ్మా సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ యాడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయినా ఈడ. సార్ ఈయన లేపండి, స్లో అయిపోయింది. కొట్టాలి ఒకసారి కొట్టండి సార్ గట్టిగా. ఏమ్మా వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఆ ఎంతమంది ప్రాణాలమ్మా? ఆ ఇప్పుడు ఎవరు పది మంది ప్రాణాల పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
మా అమ్మ మా డాడీ సోమవారం బయలుదేరారండి. మండే మా మార్నింగ్ బయలుదేరి విజయవాడ దర్శనం చేసుకొని ఆ నైట్కి తిరుమల ట్రైన్ ఎక్కారు. విజయవాడ నుంచి తిరుమలకి వెళ్ళారు. అయితే తిరుమలకి రిజర్వేషన్ అయింది కానీ ట్రైన్కి టికెట్స్ బుక్ అవ్వలేదు. వైకుంఠ దర్శనానికి వెళ్ళాలనేసి మా డాడీ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఎప్పుడు వెళ్తారండి, yearly four times five times వెళ్తూనే ఉంటారు. ఎవరొకరు తీసుకొని ఒక థర్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ వేసుకొని అలా వెళ్తూనే ఉంటారండి. ఎప్పుడు తిరుమల అంటే బాగా ఇంట్రెస్ట్ డాడీకి. కాశీ ఒకటి, తిరుమల ఒకటి. అయితే ఈసారి వైకుంఠ దర్శనానికి ఎలాగైనా వెళ్ళాలి, వైకుంఠ దర్శనానికి వెళ్ళాలి అంటే ఎందుకు డాడీ పండుగ ముందు వద్దు డాడీ అని చెప్తూనే ఉన్నాము. కానీ అసలు దర్శనం చేసుకోవాలమ్మా బాగుంటుంది ఆ రోజు వెళ్ళాలి అని చెప్పి అమ్మ డాడీ బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్స్ సైట్ ఫస్ట్ రిజర్వేషన్ చేసుకున్న టికెట్స్ కూడా బుక్ చేసుకుందాం అనుకున్నారు. కానీ సైట్ ప్రాబ్లం వల్ల అప్పుడు అవ్వలేదు ముందుగాన. సరే క్యూలో నించోవాలమ్మా అని చెప్పారు. సరే డాడీ జాగ్రత్త అని ముందు రోజు చెప్తూనే ఉన్నాను అమ్మకి కూడా. అది ఏం జరిగిందో తెలియదండి. అమ్మ డాడీ చేయి పట్టుకొని ఇద్దరు వెళ్ళారంట. ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేసేసరికి అందరూ వచ్చి పడిపోవడం వల్ల అమ్మ డాడీ సపరేట్ అయిపోయారంటండి. అసలు అమ్మ ఒక పక్కకి వెళ్ళిపోయిందంట చెప్తుంది అమ్మ. అమ్మనైతే పోలీసులు ఒక పక్కకి లాగి పెట్టేశారంటండి. కానీ డాడీ అసలు ఎక్కడున్నారనేది కూడా అమ్మకు తెలియలేదంట. వెళ్ళి మైక్ అనౌన్స్మెంట్ చేస్తుందంట, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను నాయుడు బాబు, నేను ఇక్కడ ఉన్నాను అమ్మ నీ మనీ నేను ఇక్కడ ఉన్నాను అని మైక్ అనౌన్స్మెంట్ చేస్తుందంట. అసలు అమ్మకి కూడా అసలు డాడీకి ఏమైందనేది కూడా తెలియలేదంట. అంత తొక్కిసలాట అయిపోయిందంటండి. అసలు డాడీ ఏమైందో తెలియదు, ఎక్కడో దగ్గర ఉన్నారు, నేను మైక్ అనౌన్స్మెంట్ చేస్తే వస్తారు అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తుందంట. అక్కడికి వెళ్ళి తీరా మూసి డాడీ నెంబర్ నుంచి కాల్ చేసి పోలీసులు ఈ ఈ ఫోన్ పర్సన్ డెత్ అయిందమ్మా, మీరు ఇక్కడికి రావాలని చెప్పి అప్పుడు చెప్తే అప్పుడు అమ్మ అక్కడికి వెళ్ళిందండి. మాకు కూడా మా డాడీ ఫోన్ నుంచే కాల్ వచ్చింది, పోలీసులే మాకు చెప్పారు. కానీ అసలు ఏం జరిగిందనేది తెలియదండి. అసలు అక్కడ ఏం జరిగిందనేది మేమైతే అసలు తెలీదు. అమ్మ చెప్పడం వరకు అయితే ఇది చెప్పింది.